ండి చేతులు ఉండే వాళ్ళు తిరిగిని బిగించండి కాళ్ళు ఉండే వాళ్ళు కదలు చెప్పండి எதான <laughs> <laughs>

लाल लालीन वठे लाली रेलवे वठी लाली रेलवे गुडेड हवाली यूनियन वठे लाली रेलवे गुड शेड हवाली यूनियन से आई टियो जिन्ह पांच जिन्ह मंदिर हरे कार निकलाई क्या बार मंदिर हरे कार निकलाई क्या बार और जेल हरे कार निकलाई क्या ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని మేడేను పురస్కరించుకొని కడప నగరంలో ఉన్నటువంటి రైల్వే షెడ్ అమాలి కార్మికుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులంతా మేడే సెలబ్రేషన్స్ను గట్టిగా నిర్వహిస్తా ఉన్నాం ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దశాబ్దాల కాలంగా కార్మిక వర్గ సమస్యలు పరిష్కరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా ఏ ఏటు ఏడు సమస్యలు పరిష్కారం కాకుండా పెరుగుతున్నాయే తప్ప పెరిగేటువంటి సమస్య లేదని చెప్పి ఈరోజు ఒకవైపున పాలక ప్రభుత్వాలు ప్రకటిస్తా ఉన్నాయి రైల్వే గుడిసేడా మాలితులు మొదలుకొని అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి వారికి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయమని చెప్పి సంవత్సరాల తరబడి ఢిల్లీ నుంచి ఢిల్లీ స్థాయి వరకు పోరాటం నిర్వహించినా కూడా ఈ పాలక ప్రభుత్వాలకు ఏమాత్రం కూడా కార్మిక వర్గం యొక్క విజ్ఞప్తిని పట్టించుకున్నటువంటి పాపాన పోవడం లేదు మరి వాళ్ళు శ్రమ చేసి సంపద సృష్టిస్తే ఆ సంపదను దోచుకోవడానికి ఈరోజు కార్పొరేట్ శక్తులు పెద్ద ఎత్తున ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి ఈ దేశంలో ఆదాని బదాని లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అని చెప్పి ప్రకటిస్తే వారి నేతృత్వంలో ఏదైనా కూడా ఈరోజు పరిశ్రమలు ఏర్పాటు చేసి వారికి ఉపాధి కల్పిస్తున్నారంటే అది కూడా లేనటువంటి స్థితి కొనసాగుతోంది మరొక వైపున దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కార్మికులు తమ యొక్క హక్కుల సాధన కోసం సంవత్సరాల తరబడి పోరాటాలు చేసి త్యాగాలు చేసి నిర్బంధాలు ఎదుర్కొని జైళ్లకు పోయి ప్రాణార్పణ చేసి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను ఈరోజు కాలరాచి వేసి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం ఈరోజు వారి అందరినీ తాకట్టు పెట్టేటి పరిస్థితి కొనసాగుతా ఉంది లేబర్ కోడ్ను ఈరోజు కొత్తగా తీసుకొని వచ్చి కార్మికుల యొక్క జీవితాల్లో వెలుగు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మరొక వైపు నుండి అనేక కంపెనీలు ప్రైవేట్ కంపెనీలు టాటా కంపెనీ లాంటిది లేదా ఇక్కడ మన పక్కనే బెంగళూరు ఉన్నటువంటి విప్రో కంపెనీ లాంటి కార్పొరేట్ కంపెనీల అధిపతులందరూ కూడా ప్రకటిస్తున్నారు వారానికి నలభై నాలుగు గంటలు నలభై ఆరు గంటలు పని చేస్తే సరిపోదు వారానికి తొంభై గంటలు పని చేయాలని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు ఒక్కసారి శాస్త్రీయంగా జన్యు పరంగా మీద సంపత్తి పరంగా ఆలోచన చేస్తే అలాంటి పరిస్థితి ఓటీలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా తయారైందో ఇప్పటికే దాదాపు ఐదారు మంది నెలకు కోట్ల రూపాయల జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఆత్మహత్యలను ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది పద్దెనిమిది గంటల పని విధానం నుంచి ఎందుకు ఎనిమిది గంటల పని విధానం వచ్చింది ఏ పద్ధతుల్లో వచ్చింది కార్మికుల యొక్క ఆలనా పాలన ఉండాలి కుటుంబ పోషణ ఉండాలి వారితో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి తద్వారా దేశ సంపదను సృష్టించాలని చెప్పి ఎనిమిది గంటల పరివిధానం వస్తే దాన్ని ఈరోజు తుంగల దొక్కి కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈరోజు ప్రయత్నం చేసిన అందుకే నూట ముప్పై తొమ్మిదవ మేడ దినోత్సవం సందర్భంగా భారత పాలక వర్గానికి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏ కార్మికులైతే తమ శ్రమ ద్వారా తమ యొక్క చెమటను శృధించి రక్తాన్ని చిందించి సంపద సృష్టించారో ఆ సంపదలో ఈరోజు వాటా లేకుండా పోతా ఈ రోజు ఆ వాటా కావాలి కార్పొరేట్ యొక్క సంపదను తుణ పంపిణీ చేయాలి అందులో కార్మిక వర్గానికి వాటా కావాలని చెప్పి ఈ నూట ముప్పై తొమ్మిదవ మీడియా సందర్భంగా భారత పాలక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ కార్మిక వర్గం యొక్క హక్కులను హరించడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తా ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నేను అంతకంటే తక్కువ తెలియదని చెప్పి భవన్ నిర్మాణ కార్మికులు మొదలుకొని అసంఘటితరంగా కార్మికుల వరకు అన్ని హక్కులు అరించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కార్మిక ఉద్యమాల ద్వారానే కొడతామని చెప్పేసి ఈ నూట ముప్పై తొమ్మిదవ మీడియా సందర్భంగా మేము ప్రజలు పూర్తా ఉన్నాం